సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. ఎప్పటికప్పుడు కొత్త మార్గాలను ఫాలో అవుతూ జనాలను బురిడి కొట్టిస్తున్నారు. అందిన కాడికి దోచుకుంటున్నారు. పోలీసులు ఎప్పటికప్పుడు వీరి ఆగడాలకు అడ్డుకట్ట వేస్తున్నారు. తాజాగా ఫేక్ యాప్ల ద్వారా నగదు కొట్టేస్తున్న గ్యాంగ్ను అనంతపురం పోలీసులు అరెస్ట్ చేశారు.
సైబర్ నేరాల గురించి ఎంతగా ప్రచారం చేస్తున్నా ఇప్పటికీ రకరకాల స్కామ్ల బారిన పడుతూనే ఉన్నారు. ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ నుంచి ఇలాగే నేరగాళ్లు కోటి డెబ్బై నాలుగు లక్షల రూపాయలు దోచుకున్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పోలీసులు రాష్ట్రాలు దాటి నిందితులను అరెస్ట్ చేశారు. వారి నుంచి నలభై ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షలు స్వాధీనం చేసుకున్నారు. ఎస్పీ పి జగదీష్ విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. రాయదుర్గం మండలం వేపరాళ్లకు చెందిన software engineer Narasimhappa work from home పద్ధతిలో పనిచేస్తుంటారు. ఆయనకు షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం అలవాటు. ఏప్రిల్లో షేర్లపై ఫేస్బుక్లో వచ్చిన ఒక ప్రకటనకు ఆకర్షితుడయ్యారు. సైబర్ నేరగాళ్లు కాంబోడియా నుంచి నిర్వహిస్తున్న వాట్సాప్ గ్రూప్లో చేరాడు. స్కామర్లు వాట్సాప్ ద్వారా పంపిన వీఐపీ అరవై ఆరు Bajaj investment K twenty six Zerodha market insights అనే ఏపీకే ఫైల్ డౌన్లోడ్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ ప్రారంభించారు. ముందుగా పన్నెండు లక్షలు పెట్టాడు. రోజుల వ్యవధిలో ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షలు లాభం చూపించి ఆ డబ్బును విత్డ్రా చేసుకునే అవకాశం కల్పించారు. దీంతో అతడు అత్యాశకు పోయి ఏప్రిల్ పదిహేను నుంచి మే పద్నాలుగు దాకా విడతల వారీగా ఒకటి పాయింట్ ఏడు నాలుగు కోట్లు పెట్టుబడి పెట్టాడు. నెల తర్వాత అందులో కనిపించిన మూడు పాయింట్ నాలుగు సున్నా కోట్లు విత్డ్రా చేయడానికి ప్రయత్నించాడు. పన్ను బ్రోకరేజ్ కింద నలభై శాతం డబ్బులు చెల్లిస్తేనే విత్డ్రాకు అవకాశం ఇస్తామని అవతల నుంచి సమాధానం వచ్చింది. దీంతో అనుమానం వచ్చి అనంతరం సైబర్ విభాగ పోలీసులను ఆశ్రయించాడు.
ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ చూసినట్టయితే ఆయనకి అవగాహన ఉంది ట్రేడింగ్, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదువుకున్న వ్యక్తి ఆయనంతకు ఆయనే వెళ్ళి ఇన్వెస్ట్ చేయడం జరిగింది. So multiple cases, other instances also మనము కొంతమంది చీట్ అవ్వడం, కొంత నాలెడ్జ్ లేకపోవడం వల్ల లేదా కొన్ని కేసెస్లో దురాశ వల్ల సైబర్ ఫ్రాడ్కి విక్టిమ్ అవుతూ ఉంటారు. సో మా రిక్వెస్ట్ ఒకటే, సోషల్ మీడియాలో వచ్చేటటువంటి లింక్స్ మీద కానీ లేదంటే అక్కడ వస్తున్నటువంటి స్పాన్సర్డ్ యాడ్స్ మీద కానీ క్లిక్ చేసి దాని ద్వారా మీరు వెళ్ళి ఇన్వెస్ట్ చేయడం అనేది ఖచ్చితంగా ఒక మనము ఫ్రాడ్కి మనం దారి చేసి ఇచ్చినట్టే, అండ్ మనంతకు మనమే వెళ్ళి వాళ్ళ వాళ్ళు తవ్విన గుంతలో పడినట్టే.
జిల్లా ఎస్పీ జగదీష్ ఈ కేసును సీరియస్గా పరిగణించి కళ్యాణదుర్గం డీఎస్పీ రవిబాబు పర్యవేక్షణలో C I Jayanayak, Venkataramana, Sheikh Zakir, S I Nagamadhu, Gurunath Reddy ఆధ్వర్యంలో పోలీస్ బృందాలను రంగంలో దింపారు. బాధితుడి డబ్బులు పదమూడు బ్యాంక్ ఖాతాల్లో వెళ్లినట్టు గుర్తించారు. ఢిల్లీ, పూణే, సూరజ్, గుణ, పాట్నా, సమస్తీపూర్, నువాపాడ, బెంగళూరు, గుంటూరు, విజయవాడలో మ్యూల్ ఖాతాలకు చేరినట్లు గమనించారు. విజయవాడకు సంబంధించి ఓ ఖాతాను లోతుగా విచారించారు. ఐదుగురు నిందితులను అరెస్ట్ చేశారు. ప్రైవేట్ బ్యాంక్ మేనేజర్ ఈ మోసానికి పాల్పడిన ప్రధాన నిందితులను అరెస్ట్ చేయాల్సి ఉంది. నిందితుల నుంచి నగదు, ఎనిమిది సెల్ ఫోన్లు, కార్, ఇరవై ఏటీఎం కార్డులు, పదిహేను సిమ్ కార్డులు, ఐదు బ్యాంక్ కార్డులు, ఐదు బ్యాంక్ పాస్బుక్స్, రెండు రౌటర్లను స్వాధీనం చేసుకున్నారు.